జారిని యొక్క చర్యను అట్టిదే, అది తిని నోరు తుడుచుకొని నేను ఏ దోషము ఎరుగను అనెను. జారిని యొక్క చర్యను అట్టిదే అంటే 19వ వచనంలో 4 విషయాలు రాశాడు ఆగూరు. బండ మీద సర్పము జాడ, నడి సముద్రమున ఓడ నడుచు జాడ, అంతరిక్షమున పక్షిరాజు జాడ, కన్యకతో పురుషుని జాడ. కాబట్టి ఆయా సమయాల్లో జారిని యొక్క జాడ కూడా తెలియదు. కాబట్టి జారిని అనగా వ్యభిచారి. వ్యభిచారి తన యొక్క పాపాన్ని తెలియకుండా చాలా జాగ్రత్త పడి ఆమె పాపం చేస్తుంది. ఏ రీతిగా దొరికితే దొంగ, దొరకకపోతే దొర అన్నట్టుగా ఈ వ్యభిచారంతో కూడిన స్త్రీ కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రభు దగ్గరకు వచ్చి నా ప్రియ బిడ్డలారా మనవి చేసేది ఏమిటి అనగా, ఎటువంటి పాప జీవితంలో జీవిస్తున్నప్పుడు కూడా, వ్యభిచార పాపములో మునిగి తేలుతున్నప్పుడు కూడా వాక్యానికి లోబడి ప్రభు దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగినట్లయితే ఆయన క్షమించే దేవుడు. రాహబను స్త్రీని రక్షించిన వాడు నిన్ను రక్షించడా? వ్యభిచారమనే పాపంలో పట్టబడిన స్త్రీని క్షమించిన దేవుడు నిన్ను క్షమించడా? నా ప్రియ బిడ్డలారా, మీ మనస్సాక్షి మిమ్మలను గద్దిస్తూ ఉంటే ఉన్న పాటున ఉన్న చోటున ఆ ప్రభు దగ్గరికి రమ్మని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఈ వచనంలో జారిని అని రాశారు. అంటే స్త్రీలింగంలో రాయబడింది. స్త్రీలకే కాదు, పురుషులు కూడా ఎంతోమంది తమ భార్యలకు అపనమ్మకంగా ఉంటూ వేరొక స్త్రీలతో జీవిస్తూ ఉన్నట్టుగా మనం చూస్తాం. ఎంతోమంది పాపలు బిడ్డలు మాట్లాడుతూ బిడ్డలనైతే కన్నాడు కానీ బిడ్డలను చూడడు. నాకే కాదు బిడ్డలను కంటాం, వేరొక స్త్రీతో కూడా ఆయనకు బిడ్డలున్నారు అని చెప్తూ ఉంటారు. ఓ ప్రియ యవనస్తులారా, శరీరంలో రక్తమున్నంత కాలం పాపంలో జీవించడానికి అవకాశం ఉంది. ఈ పాపం యొక్క ఫలితము ఈనాడు కాకపోతే రేపైనా నీవు అనుభవించవలసి వస్తుంది అనే సత్యాన్ని నీవు గ్రహించాలని నేను మనవి చేస్తున్నా. నీకు ఇప్పుడు తెలియదు, రక్తపు పొంగు ఆ రీతిగా ఉంటుంది. కానీ ఒకానొక దినాన్ని నీవు తెలుసుకుంటావు. ఈ సత్యాన్ని నువ్వు అర్థం చేసుకున్న వాళ్ళని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను.
ఫాదర్ ఎంకరేజెస్ అనేది మనం గమనించాలి. చాలామంది జీవితాల్లో మనం గమనిస్తే ఒక ఫిర్యాదు ఏముంటుందంటే, మా తండ్రి ఎప్పుడు మాట్లాడరండి, ఎప్పుడు ఏదో మమ్మల్ని అభినందించినట్టు లేకపోతే ఏదో పొగిడినట్టు కూడా ఎప్పుడు కనపడదండి అనే విధంగా ఒక ఫిర్యాదు మన జీవితాల్లో ఉంటుంది. మీరు ఒక్కసారి ఆలోచిస్తే, ఏ తండ్రి అయినా మన జీవితాల్లో ఏదైనా తప్పు చేశాం, మన జీవితాల్లో ఏదైనా మనము ఇతరులతోని మనం పోట్లాడాము, లేకపోతే మనం స్కూల్లో ఏదైనా జరిగింది, కాలేజీలో ఏదైనా జరిగింది అనుకోండి, మనకి దాంట్లో ఉన్న అర్థాన్ని మనకు తెలియజేసి మనల్ని ఏ విధంగా చెప్తారంటే, మళ్ళీ అలాంటి తప్పు చేయకూడదు, ఏదైనా కష్టమవుతే ఈ విధంగా ఎదుర్కోవాలి, ఎవరికి మనం భయపడకూడదు, మనము తప్పు చేయకపోతే మనం భయపడకుండా నిర్భయంగా నిలబడాలి, మనం అబద్ధం ఆడకూడదు అనే ధైర్యాన్ని మన జీవితాల్లో ప్రతి తండ్రి మనకు నేర్పిస్తారు. మీరు గమనించండి, సైకిల్ నేర్పించేటప్పుడు కానీ బైక్ నేర్పించేటప్పుడు కానీ ఏం చేస్తుంటారు? మనం వెనక సైకిల్ పట్టుకున్నట్టే నటిస్తుంటుంటాం. కుమారుడు కానీ కూతురు కానీ ఏముంటుంది, మా ఫాదర్ అనుకున్నారులే అనే ఒక ధైర్యంతోనే ఉంటారు. కానీ ఫాదర్ ఏం చేస్తాడు? మెల్లిగా చెయ్యి వదులుతుంటాడు, వారు నేర్చుకుంటారు. ఆ విధంగానే ఈరోజు మన జీవితాలు గమనించాలి. మన తండ్రి గొప్ప గొప్ప మాటలు లేకపోతే ఏదో పోయట్రీలు ఇవ్వాలి అనేది ఎప్పుడు ఆశించకూడదు. ఆయన తక్కువ మాటలలోనే, ఆయన ఏది మన జీవితాల్లో నెగిటివ్ మాట్లాడకుండా ఉండడంలోనే మన జీవితాల్లో గొప్ప ప్రోత్సాహన ఉంది అనేది మనం గమనించాలి. ఇది మనం ప్రాముఖ్యంగా గమనిస్తే, బైబిల్ పరంగా మీరు గమనిస్తే, మోషే గారి జీవితాన్ని గమనించండి. నాకు మాటలు రావు, నేను మాట్లాడలేను, నేను చేయలేను. దేవుడు అన్నారు, ఏమన్నారు? నాకు నువ్వే కావాలి, నీ ద్వారానే నేను ఈ కార్యం చేస్తాను. అంటే గాడ్ వాజ్ ఎంకరేజింగ్ హిమ్. ఎంత ప్రోత్సహిస్తున్నారంటే, చరిత్రలో కని విని ఎరగని రీతిలో సుమారుగా 20 లక్షల మంది ఉన్న ఆ ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు దేశం నుంచి మాటలు రావు, నేను చెయ్యలేనన్న వ్యక్తి ద్వారా దేవుడు నడిపించి వాగ్దానం దేశం వైపు తీసుకొని వెళ్ళారు. మీరు గమనించండి, మోషే గారు చనిపోయాక నిరాశ నిస్పృహలో ఉన్న యెహోషువ గారిని దేవుడు దర్శించి దేవుడు ఏ విధంగా ప్రోత్సహించారంటే, మోషే తోడై ఉన్నట్టు నేను నీ తోడై ఉన్నాను, నేను నిన్ను విడువను, నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలము నేను నీకు ఇస్తాను, నువ్వు భయపడకు, నువ్వు జడియకు అన్న మాటని మనం గమనించాలి. దేవుడి నామానికి that is what. దేవుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడలేదు. మరణాపేక్ష కలిగిన ఏలియా గారి జీవితం ఇంకా చాలు అన్నప్పుడు, అయ్యో ఎందుకు అంటున్నావు ఏంటిది అని, తిను, 40 రోజులకు ప్రయాణం ఉంది, నువ్వు తినాలి, కొంచెం విశ్రాంతి తీసుకోవాలి, బయలుదేరు అన్నాడు. That is what the love of father is. ఆ విధంగా తండ్రి అయిన ప్రేమ ఉంటుంది కానీ అయ్యో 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 అని గగ్గోలు పెట్టేసి ఈ విధంగా ఉండదు. ఈరోజు మనం గ్రహిస్తున్నామా, నీ తండ్రి నిన్ను ప్రోత్సహిస్తున్నాడు. మాటలు తక్కువైనా, నువ్వు అనుకున్నట్టు నువ్వు కోరుకున్నట్టు నేను పొగడకపోయినా ఆయన హృదయంలో ఎంత సంతోషం ఉంటుందంటే, ఆయన ఎంత గర్వంగా ఫీల్ అవుతారంటే, మన జీవితాలు ఏదైనా సాధిస్తే మనం ఊహించలేము అనేది మనం గ్రహించాలి.